ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, చాలా మందికి టీ కాఫీలు అంటే చాలా చాలా ఇష్టం ఉంటుంది. అవి కాకుండా మన గోరువెచ్చని నీటిలో ఇది కానీ కలుపుకుని తాగారంటే తప్పకుండా మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అదేంటి వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది నిద్ర లేవగానే టీ కాఫీలతో రోజును ప్రారంభిస్తారు. టీ కాఫీలు నిద్రమత్తు వదిలించడానికి, నూతన ఉత్సాహాన్ని అందించడానికి చాలా ఉపయోగపడతాయి. కానీ వీటికంటే ముందు నిద్ర లేవడంతోనే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం కలుపుకుని తాగితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. పరగడుపున తేనె నిమ్మరసం తాగడం వల్ల గ్యాస్ట్రో సిస్టమ్ మెరుగుపడుతుంది. దీనివల్ల శరీరం న్యూట్రిషన్లు మరియు ఇతర మినరల్స్ గ్రహించే శక్తి పెరుగుతుంది. దాని ద్వారా వ్యాధులకు దూరంగా ఉండవచ్చు. నిమ్మరసంలోని టాక్సిన్లను నిర్మూలించే సాధనంగా పనిచేస్తుంది. నిమ్మ యాసిడ్గా అనిపించినప్పటికీ దీనిలోని మంచి గుణాలు శరీరంలో pH విలువలను సమతుల్యం చేయడంలో చాలా ఉపయోగపడతాయి. ముందు రోజు మసాలాలు లాంటివి తిన్నప్పుడు అవన్నీ శుభ్రమయ్యి కడుపు ఉబ్బరం, అలజడి, అల్సర్లు లాంటివి రాకుండా చేయడంలో కూడా నిమ్మ ఎంతగానో సహాయపడుతుంది. నిమ్మ బరువు తగ్గాలనుకున్న వారికి ఒక దివ్య ఔషధంలో కూడా పనిచేస్తుంది. దీంతో మెటబాలిజం కూడా మెరుగుపడి ఆకలి నియంత్రణకు దారితీస్తుంది. బరువు తగ్గాలనుకున్న వారు తేనె నిమ్మరసం తాగడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. నిమ్మలో ఉండే విటమిన్ సి జలుబు, అనేక రకాలైన ఇన్ఫెక్షన్లకు దూరం చేస్తుంది. సో ఫ్రెండ్స్, మరి నిమ్మ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఈ నిమ్మరసాన్ని ఉదయం లేవగానే పరగడుపున ఖాళీ కడుపుతో టీ కాఫీల బదులు గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం కలుపుకొని తాగండి. తప్పకుండా మంచి ఆరోగ్యాన్ని పొందండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.